పంచదార మొత్తం 4.
హాయ్ అండి, మా అక్క కేక్ చేస్తుంది. ముందు ఆల్రెడీ నాకు చెప్పుకోకుండా నెయ్యి వేసేసింది కొద్దిగా.
నెయ్యి ఇలా గిన్నె మొత్తం పెట్టాక మొత్తం దీనికి అంటుకున్నాను.
రాసుకోవాలా?
మిక్సీ జార్ తీసుకుని
ఎన్ని కప్పులు? ఏం పిండి అది?
2 కప్పులు మైదా,
మైదా పిండి.
కప్పు షుగర్,
షుగర్ ఎంత?
2 కప్పులు
2 కప్పులా? కప్
సరిపోతుంది. మనకు
పర్లేదు అక్క.
అమ్మ చేయడమేమో కానీ మొత్తం ఉంపేస్తుంది చూడు.
షుగర్ కొద్ది తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం
అమ్మ
మంచి నూనె, పామాయిల్ నూనె, వేరుశనగ నూనె వేసావు కానీ
సన్ఫ్లవరా?
సన్ఫ్లవర్ కానీ రిఫండ్ కానీ అది వేసుకోవాలి. అంటే వాసన రాని నూనెలు వేసుకోవాలి. మళ్ళీ తర్వాత వాసన రావాల్సి వచ్చింది కదా, అలా వాసన రాకుండా వేసుకోవాలి. నూనె వాసన రాకుండా
పిన్ని డైలాగులు తెలియట్లేదమ్మా, ఓన్లీ
చూడండి ఫ్రెండ్స్, అలా ఎత్తే అయిపోయినట్టు ఈరోజు కేక్ రెడీ ఎప్పుడుకో అవుతుందని.
అంతే.
ఆయిల్ కూడా 2 కప్పులు పడుతుందా?
అన్నీ రెండు రెండు కప్పులు.
ఇది కూడా కలవట్లా మైదాలో.
అబ్బో
ఫిజిక్స్ మా
పెద్ద ప్లానే.
ఒక కప్పు కావాలంటే ఒక కప్పు వేసుకోవచ్చు.
అప్పుడు అన్నీ ఒక కప్పు పడతాయా?
అప్పుడు అన్నీ ఒకటే కప్పు.
ఏం లేదు, డైరెక్ట్ కేక్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి. ఇంకా
ఇప్పుడు కోడిగుడ్లు
అమ్మ డ్రెస్సుకి ఫిదా అయిపోవచ్చు.
అవును, ఆ టవల్ అన్నా తీసేయలేదు అక్క. టవల్ తీసే, చిరాగ్గా ఉంది.
నన్ను ఇది తెద్దాను.
నీ పొట్ట అది ఇక్కడ పడుతుంది, ఫ్రంట్ ఫేస్ కనపడట్లేదులే.
ఎడిటర్ కాదు, ఎడిటింగ్లో తీసానండి మొత్తం. మందేనా?
అదే కప్పుతో ఎన్ని అయితే ఎగ్గులు పడతాయి ఆ కప్పుకి అన్ని ఎగ్గులు వేసుకోవాలా? 3 ఎగ్గులు చాలా.
2 కప్పులు వేసాం కానీ 2 కప్పులు గుడ్డు, అందుకే 6 గుడ్లు తెచ్చా కేజీ.
చెప్పాక పిసినారి సంఘం లీడర్ అని. కరెక్ట్గా మెథడ్ అయిపోయింది.
అందుకే నా కొలత కొలుతుంది. 6 గుడ్లు అలా ఎత్తే కొద్దిగా సొన ఎక్కువైతే తీద్దామనా?
తెలియాలి గుడ్డులో ఎంత పని అవుతుందో.
ఎంత వస్తుంది
గుడ్డు సొన కూడా కొలుతుందిరా అమ్మ.
చెప్పా, అందుకే పిన్ని నీకు పిసినారి సంఘం లీడర్ అని.
అన్నీ 2 2 కప్పులు వేసామా. గిన్నె చూసా నెత్తి మీద బాల్ వచ్చేది.
వద్దు.
ముక్కులో బాల్ రిచ్.
గిన్నె తీసుకొచ్చి నెత్తి మీద ఇలా పెట్టి చేసుకోవాలి.
ఏంటది
కడుపు నొప్పి సోడా,
కడుపు నొప్పి సోడా కదా, తినే సోడానే.
తినే సోడా.
రాసుకో.
ఎందుకంటే కొంచెం ఉబ్బడానికి, అంటే గుల్ల
అదే మిర్చి బజ్జీలు వేసుకుంటారు అదేనా? ఓకే, కడుపు నొప్పి సోడా, తినే సోడా. నేనే అవతలకు రావాలా?
మిక్సీ దరిద్రంగా ఉంది. మిక్సీ పట్టడం కూడా చూపించారా దేవి?
పర్లేదక్క, నా యూట్యూబ్ ఛానలే కదా అప్లోడ్ చేసేది.
ఆఫ్ చేసుకో, ఆపు.
కాకపోతే ఫేస్ నీది పడింది.
నా అవుతావా? నా అవతారం అవకుండా చూసావా?
ఫేస్ని ఫేస్ తీసింది నీకు అర్థం కాదు. మిక్సీ ఊపితే పడిద్ది మా. ఆపు, అసలు ఆపు, మొత్తం ఆపే. అయిపోయింది. చూసావా పిన్ని? అలా పెట్టేకు,
మిక్సీ జార్ పెట్టకుండా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
మరి దీంట్లో ఏది పెట్టాలి ఫ్రెండ్స్?
నేను కూర్చుంటాను ఫ్రెండ్స్.
ఊపుదాన్ని ఒకసారి ఊపురా. ఆగి
ఓపరా స్వామి, ఓపరా.
తిరగడం అలాగా మళ్ళీ ఆగిపోతుంది.
ఆపకక్క, అదే ఆగిపోతుందా?
అసలు ఆపట్లేదు.
మా తీసి పిన్ని రంగులో ఉంది చూసావా? లోడ్ ఎక్కువైపోతుంది, ఆగిపోద్ది, ఆగిపోద్ది.
ఆగదు, ఆగమ్మా, మాట్లాడు.
సరే.
బండి స్టార్ట్ అవుతుందా?
ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ ప్రిపరేషన్కి కావాల్సిన పాత్రలు వాడాం కదండి, వాటి డీటెయిల్స్ కోసం కామెంట్ చేయండి. మీకు అంతగా కావాలంటే కామెంట్ సెక్షన్లో నేను మరో వీడియో చేసి పెడతాను అనమాట.
వచ్చిందా?
గుండ్రంగేమో కానీ. Happy birthday to you, happy birthday to you,
Happy birthday to Devi.
నాది హ్యాపీ బర్త్డేనా?
Happy.
happy happy birthday to you.
చాలే, నాలుగు కోసి ఆపే
ఇంకోసారి కేకు చెయ్యకు.
నా బయటికి. నేను బాబోయ్ బాబోయ్.
ఏ ఇది తిన్నాక బతుకుంటే కనుక
ఎన్ని పేర్లు ఉందిరా బాబు నాకు. ఏదో ట్రై చేశాను,
ఏదో ఇష్టంగా చేసింది పాపం. ఏ
అర్థం కాదు.
చేసింది మా అక్క, కానీ దీని టేస్ట్ చూసి చెప్పాలి ఇప్పుడు.
చాలా ఆపింది.
అక్క కేక్ చేసిన అక్క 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 నవ్వవే అక్క.
ఆపవే.
కేక్ మాడిన ఎక్స్ప్రెషన్ నీ ఫేస్లో కనపడకూడదే, దాయివే.
కేక్ మాటం కాదు కానీ మగ్గాలి ఇది. ఏంటి ఇవాళ ఇలా అయింది కేక్?
మొన్న చేసావా?
బాగానే వచ్చింది పోయినసారి చేసినప్పుడు.
మా ఎందుకు కోసం మళ్ళీ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది?
మగ్గనే అలా
కేక్ ఎలా ఉందండి? బాగుందండి. చిన్న ముక్క ఎట్టండి, మాడిపోయిన ముక్క.
ఆరోగ్యం బాగుంటే
కాలిపోతుంది.
లోపల ఏంటి ఎలా ఉంది? బాగానే ఉందా?
రెండు.
చల్లారాలి. మిక్సీ బాగా తిరుగుంటే బాగుండేది.
ఉండాలన్నా.
అద్దమ్మా అక్కడ సేమ్ ఏంటిది గిన్నెది, ఇది ఓపెన్ చేయి. ఏంటో చేస్తుంది నీకోసం.
అలాగేనా చేసేది? నా ఫోన్ బండి రోడ్డు మీద ఉంది.
అది చూడు,
దీని పేరు డబ్బా ఉంటుందమ్మా.
నీకోసమే చేసింది పెద్దమ్మ, చూడు.
నా కోసమా? బాగానే ఉందిరా.
ఏంటది, దాని పేరేం పేరు?
కేకు.
కేకేనా? కేక్ లానే ఉందా, కేక్ లాంటిదా?
బాగుంది.
బాగుందా?